అండి, నా పేరు రత్నాకర్ రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. నా కొలీగు కరీంనగర్ హెడ్ క్వార్టర్ సత్యమన్న, మన distributor Navadhanya seeds and pesticides Kalash seeds distributor Mahender Reddy sir ఈరోజు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి హైబ్రిడ్ నూతన ఆ, కొత్త వెరైటీ BSS- దేవసేన బెండ రకం ఈ నల్లగుంటపల్లిలో నాగా అనే రైతు సాగు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మనము రైతు పంట ప్రదర్శన క్షేత్రం బెండ చేను చూపిస్తున్నాం రైతులందరికీ. ఈ ఊరుతో పాటు చుట్టుపక్కల రైతులు వస్తున్నారు. దీనిలో బెండలో ముఖ్యంగా ఏంటంటే మనకి ఇంతకుముందు ఒక బెండ ప్యాకెట్ మినిమం పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల వరకు ఉండేది. కానీ కలాష్ కంపెనీ ఏం చేసిందంటే రైతులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మనకి తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు తీసుకొచ్చింది ఒక ప్యాకెట్. ఒకప్పుడు మనం ఒక ప్యాకెట్ కొనాలంటే పద్దెనిమిది వందలు మినిమం పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు పెట్టి కొనాలి ఒక ప్యాకెట్. ఈ రోజు మనకు తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి రూపాయలు దొరికే ప్యాకెట్ దేవసేన వాటికంటే ఎక్కువ దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ను మనకు రైతులకు అందుబాటులో తీసుకొచ్చింది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మనకు కాయ ఆ, ఇట్లా కాయ ఏంటంటే ఇక్కడ దాకా మనకు మంచిగా పచ్చగా ఉంటుంది, ఇరగడానికి సులువు ఉంటుంది, దగ్గర దగ్గర కనుపులు, ఎక్కువ దిగుబడి వచ్చే హైబ్రిడ్ ఇది. మార్కెట్లో కూడా మనకు ఎక్కువ పది రూపాయలు అంటే మిగతా రకాల బెండ కంటే పది రూపాయలు ఎక్కువ కూడా. రైతు సోదరులు ఖచ్చితంగా ఈ కలాసికి సంబంధించిన దేవసేన అధిక దిగుబడి వచ్చే హైబ్రిడ్ సాగు చేసి అధిక దిగుబడితో పాటు అధిక రాబడి సాధించాలని కలష్ seeds company management and marketing sales team తరపున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.